మన ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అటు సైడ్ వైసీపీ అభ్యర్థి విజయసాయి రెడ్డి గారికి అసలు ఏమైనా పొంతన ఉందండి? అసలు ఆయన ఎక్కడ, ఈయన ఎక్కడ, ఏమన్నా పొంతన ఉందా? అది నన్ను ఎన్ఆర్ఐ అంటున్నారు. అయ్యా విజయసాయి రెడ్డి గారు, మీరు మొదటి నుంచి పుట్టుకతో ల్యాండ్ లార్డ్ అయి ఉంటారు, పుట్టుకతో గోల్డ్ స్పూన్తో పుట్టారు, మీకు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మాలాంటి వాళ్ళు సామాన్య కుటుంబాల నుంచి, రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు, నేను కానీ కృష్ణారెడ్డి గారు కానీ మేమంతా రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళం. బతుకు తెరువు కోసం ఏదో ఒక పని చేయాలి కదా విజయసాయి రెడ్డి గారు. మీరు బతుకు తెరువును కూడా అవమానించే పరిస్థితి వచ్చింది. అంటే బయటికి వెళ్ళి సంపాదించడం కూడా మండలాల్లో తిప్పి ఎంతో మందికి జబ్బులు, గుండె జబ్బులు రాకుండా కానీ పెద్ద జబ్బులు రాకుండా ఆపగలిగాం. అలాగే ఎన్నో సంక్షేమ పథకాలు సొంత నిధులతోటి మేము చేయగలిగాం. రాజగోపాల్ రెడ్డి గారు, మీరు ఇక్కడికి బ్రాహ్మణకాకుడికి వచ్చున్నారు. ఇక్కడ వేల ఎకరాలు ఎండిపోతా ఉంటే నీళ్లు తెప్పించలేకపోయారు. మీరు ఇన్ఛార్జే కదా, వైసీపీ ఇన్ఛార్జే కదా, మీరు 1.5 ఇయర్లో ఏం చేశారు? మీరు కనీసం మాట్లాడుకొని, మరి మీరు విజయసాయి రెడ్డి గారు రాజ్యసభ సభ్యులు కదా, అది కూడా చేయించలేకపోయారు. మాట్లాడి ఎన్నో ఎన్నో వేల ఎకరాలు ఇక్కడ ఎండిపోవడం జరిగింది. ఒకటి నేను స్పష్టంగా చెప్తా ఉన్నాను.
మైండ్లో పెట్టుకొని పనిచేయాలి ముఖ్యమంత్రి అనేవాళ్ళు. అతనికి రాష్ట్ర అభివృద్ధిని గురించి జీకే తెలియదు.
ఇప్పుడు ఇలాంటి వాళ్ళు మళ్ళా ముఖ్యమంత్రి అయితే రాష్ట్రం ఎండగట్టిపోతుంది. ఏమి తినేదానికి కూడా బాగుండదు, పిల్లలకు ఉద్యోగాలు ఉండవు, ఏముండవు. మీకు ఇంకొక విషయం, నా విషయం కూడా చెప్పాలి. ఆయన కాడ ఈయన ముఖ్యమంత్రి అయ్యేదానికి కాంగ్రెస్ గవర్నమెంట్లో నేను ఎమ్మెల్యేగా రాజీనామా చేసి ఈ గురుడి కాడికి వచ్చి మళ్ళీ మా డబ్బులు పెట్టుకొని పోటీ చేసి ఈయన చేత టికెట్టే లేదు నీకు అనిపించుకున్నా.
జిల్లాలో అడుగుతున్నా, మీ ఊరు ఏందో తెలుసా? నీకు తెలీదు, నేను చెప్తాను రాసుకో. తాళ్లపూడి. నీ ఊరికి ఎప్పుడు వచ్చావో నీకు తెలీదు. నువ్వు 8 సంవత్సరాల నుంచి ఎంపీగా పనిచేస్తున్నావు. నీ సొంత డబ్బులు ఉన్నాయి. నువ్వు అనేక వేల కోట్లు కొల్లగొట్టున్నావు. అనేక మొత్తం విశాఖపట్నం మొత్తం దోసేస్తున్నావు. మరి ఆ డబ్బులన్నీ ఎక్కడ పెట్టుకున్నావు మాకు తెలియదు, కానీ దాంట్లో 0.1% అయినా మీ ఊరికి మీ జిల్లాకి ఏమైనా సేవ చేసావని అడుగుతున్నా.
దీప్తి నర్సింగ్ హోమ్ ప్రఖ్యాతిగాంచిన పీజీఐ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చండీగఢ్ లో ట్రైనింగ్ పొందిన డాక్టర్ ఎస్ సుమతి, గైనకాలజిస్ట్, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. గత 28 సంవత్సరాలుగా మన nellore లో అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్నారు. ప్రత్యేకతలు: normal delivery, high risk pregnancy, BP, sugar ఉన్నవారికి స్పెషల్ కేర్ తో డెలివరీ చేయబడును. గర్భసంచి పుండ్లకు, నీటి బుడగలు, పీసీఓడి మరియు ఋతుచక్ర సమస్యలు ఉన్నవారికి ఆపరేషన్ లేకుండా క్రయో మరియు మందుల ద్వారా నయం చేయబడును. పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స ఇవ్వబడును. అత్యాధునిక వసతులతో operation theatre, laparoscopy, hysteroscopy, colposcopy మరియు క్రయోథెరపీ కలదు. అన్ని రకాల లాప్రోస్కోపిక్ ఆపరేషన్లు చేయబడును. మా వద్ద అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి డాక్టర్ ఎస్ సుమతి, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. Doctor S Lokanatham, general vascular surgeon, Deepti nursing home, Madhura sweets ఎదురుగా, బృందావనం, nellore.